కనీస వేతనాల పెంపు కోసం అమలాపురం మున్సిపాలిటీ పరిధిలోని వార్డు వాలంటీర్లు బుధవారం అమలాపురం మున్సిపల్ కార్యాలయం వద్ద నిరసన తెలిపారు. మున్సిపల్ కమిషనర్ విఐపి నాయుడు సమ్మె వినతి పత్రం అందజేశారు. నల్లవంతెన దగ్గర నుండి జిల్లా కలెక్టరేట్ వరకు పాదయాత్రగా వెళ్లారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ కార్యాలయం చేరుకుని జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లాకి వినతి పత్రం అందజేశారు. కనీస వేతనం 18,000 చేయాలని, వాలంటీర్లను అవుట్సోర్సింగ్ లేదా కాంట్రాక్ట్ ఉద్యోగులుగా గుర్తించాలని వాలంటీర్లు విజ్ఞప్తి చేశారు.
పోరాటం ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. జీతాలు పెంపు కోసం మా పోరాటం. పెంచాలి, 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 పెంచాలి.
మా పోరాటం ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, మా శ్రమకు తగ్గ వేతనం కోసం.